హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియో ఏంటి, చికెన్ హైదరాబాద్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే ఈ వీడియోలో మనం చూసేస్తాం. జస్ట్లో ఈ బిర్యానీ అయితే ఒక్క గంటలో అయితే చేసుకోవచ్చు. హైదరాబాద్ బిర్యానీ టేస్ట్తో స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎంత బాగుంటుందో అయితే నేను అసలు అయితే చెప్పలేను, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఈ బిర్యానీని ఇంట్లో వంట రాని వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. మరి ఈ బిర్యా ఆలస్యం ఎందుకు, ఈ హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేస్తామైతే రండి. ఇప్పుడైతే అంత గుమగుమలాడుతూ దీనికి నేను సైడ్ డిష్గా చికెన్ గ్రేవీ కూడా అయితే చేసుకున్నాను. ఈ దిమ్ ఈ దమ్ బిర్యానీకి ఈజీ ప్రాసెస్లో చిన్నపిల్లలు కూడా చేసుకునేంత దమ్ బిర్యానీ చాలా సూపర్గా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియోకి ఈ వీడియో నచ్చిందంటే మీరు తప్పకుండా ఈ ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేసి చూడండి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడైతే నేను దీనికి ఒక మూడు గరిటెలు అయితే ఆయిల్ అయితే తీసుకున్నాను. రై నేను హాఫ్ కేజీ రైస్కి అయితే వాటర్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఇక్కడ ఒక మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసుకుని అందులో పట్ట, లవంగం, ఇలాచి అంతా వేసుకుని బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుని ఇప్పుడైతే పెద్ద ఆనియన్ మూడు ఆనియన్లు అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. మనకు దీనికి వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఆయిల్లో ఫ్రై ఆనియన్ బాగా ఫ్రై చేసే వరకు అయితే వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పట్టినా సరే కొంచెం ఆనియన్ అయితే ఎర్ర ఎర్రగా ఫ్రై అయ్యే వరకు అయితే వెయిట్ చేసి వేయించుకోవాలి. ఇక్కడైతే నేను నీళ్ళల్లో బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, పట్ట అంతా వేసుకొని అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు రైస్ హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకుని నీళ్ళల్లో అయితే వేసుకున్నాను. ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్కి అయితే ఆనియన్లు వేగుతున్నాయి. మనం ఎంత చక్కగా ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటామో బిర్యానీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఫ్రై ఆనియన్ అయితే ఫ్రైడ్ రైస్కి రెడీ అయిపోయింది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, మిరప కారపొడి, దీనికి వచ్చి జీలకర్ర పొడి, గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీని పెరుగు అయితే వేసుకుంటే కూడా మనకు చికెన్ అయితే నీసు వాసన రాకుండా ఉండడానికి మనం త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చికెన్ అనేది స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ అయితే దీనికి హాఫ్ కేజీ చికెన్ అయితే వేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్కి సరిపోతుంది. జీరా పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కారపొడి, ధనియాల పొడి అయితే వేసుకొని చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని, నేను ఇక్కడ కలర్ అయితే మీ ఆప్షనల్ కలర్ అయితే నేను ఇక్కడ యూస్ చేయటం లేదు. కలర్ వేయకుండా ఉంటేనే టేస్టీగా సూపర్గా ఉంటుంది బిర్యానీ. కలర్ వేయకపోయినా పర్వాలేదు.
కారపొడి, ధనియాల పొడి వేసుకొని బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు, చికెన్ బాగా ఉడికే వరకు అయితే ఉడికించుకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత మనం బిర్యానీ పాత్రలోకి అయితే చికెన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని దాని అందులో అయితే దమ్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చికెన్ని ఒక పా బిర్యానీ పాత్రలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకునేసి చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్ని బిర్యానీ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తగిన సాల్ట్, ఉప్పు కారం చూసుకొని సాల్ట్ చాలకపోతే కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో అయితే చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ బాగా మనం ఆయిల్ చాలకపోయినా కూడా సరే కింద మాడకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ బాగా చికెన్ని ఉడికించుకున్న తర్వాత దీన్ని బిర్యానీ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకో పక్క అయితే రైస్ అయితే ఉడి ఉడుకుతుంది. రైస్ ఒక రెండు ఉడుకులు ఉడికిన తర్వాత హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇది ఆ రైస్ని వచ్చి వాటర్ లేకుండా తీసి ఇందులో వేసి దమ్ అయితే వేసుకుంటే చికెన్ బిర్యానీ సూపర్ టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది కాబట్టి రైస్ని వాటర్ లేకుండా తీసి మనం బిర్యానీ పాత్రలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటే తర్వాత మనం నేనైతే ఇక్కడ దోశ రేకు పైనే దమ్ అయితే వేసుకున్నాను. దోశ రేకు పైనే పది నిమిషాలు దమ్ వేస్తేనే చాలా సూపర్గా టేస్టీగా వచ్చింది. ఎక్కడ ఒక మెతుకు కూడా మెత్తబడకుండా పలపలాని చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదైతే చికెన్ గ్రేవీకి నేను ఈ ఆ కడాయిలోనే అయితే చికెన్ గ్రేవీకి ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చికెన్ అయితే వేసుకొని ఉప్పు కారం అన్నీ అయితే ఇందులోనే వేసుకొని చికెన్ గ్రేవీకి అయితే రెడీ చేసుకుంటా ఉన్నాను. ఈ బిర్యానీకి అయితే చికెన్ గ్రేవీ గ్రేవీ అవసరమే లేదు. మనం కింద మసాలాలు వేస్తాం కదా, ఆ మసాలాలతోనే ఒక రైతా మట్టం పక్కన పెట్టుకుంటే ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఈజీగా అయితే కుమ్మేయవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ బిర్యానీ. ఇది ఈ చికెన్ గ్రేవీ అయితే నైట్ టైం కూడా వస్తుందనేసి అయితే ఒకేసారి చికెన్ గ్రేవీ అయితే చేసుకున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.